ఈ data pertaining to nineteen twenty five twenty five we are almost completing another one month to go one month to go మీరు ఇక్కడ చూడండి పర్సంటేజ్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అన్నిట్లో it is around seventy two to seventy three percent ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం అసలు ఖర్చు పెట్టమా See, మీరు అన్ఫినిష్డ్ ఉన్నాయి can understand sir collector గారు రీజన్ చెప్పారు యాక్చువల్గా మీరు ఆ రీజన్స్ కూడా నోట్ చేసి ఇవ్వాలి
Sir. అవును అవును sir. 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 Sir.
Details ఇచ్చినప్పుడు ఓకే షార్టేజ్ రెడ్ మార్క్ చూపిస్తే కుదరదు Why it is lying like that ఒకటి సెకండ్ ఈ పర్సంటేజ్ చూడండి expenditure percentage seventy two seventy five ఎక్కడ కూడా దాటలేదు ఎక్కడ ఒకటి రెండు చోట్ల సెవెంటీ ఫైవ్ దాటింది All other are like that sixty eight sixty nine expenditure ఎందుకు అవి అట్లా పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు స్టార్ట్ చేయని అంటే వదిలేసేయండి Start చేసిన వాటికి పెండింగ్ ఉన్నాయి కదా
Okay sir, అలాగే sir. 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 అంటే రీజన్స్ అంటే అక్కడ కొన్ని లేఅవుట్ స్టార్ట్ అయిన తర్వాత కొన్ని ఇష్యూస్ వచ్చాయి సార్. కొన్ని అక్కడ సరిగ్గా అప్రోచ్ లేని దానివల్ల, అదేవిధంగా కొంచెం పూరెస్ట్ వాళ్ళకి ఎస్హెచ్జి లోన్ ఇచ్చినప్పటికీ కానీ అమౌంట్ సరిపోకుండా ఉంది సార్. వాటికి కూడా మనం ఇప్పుడు చేసి చేస్తున్నాం సార్.
పీటీ గారు
సార్.
మనం ఒక కాంప్రహెన్సివ్ స్కీమ్ తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి అవన్నీ ఫ్యాక్టర్ ఇన్ చేసుకొని మనం స్టార్ట్ చేస్తాం మనం ఇల్లు శాంక్షన్ చేసి ఈయనకి రోడ్ లేదు ఆయన ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ లేదు లేకపోతే ఆయన లింటిల్ లెవెల్ దాకా రాలేకపోతున్నాడు ఇవి చెప్పుకోవడానికి కాదు మనం కంప్లీట్ చేసామా లేదా ఫైవ్ ఇయర్స్లో why it has not been complete
సార్. అవును సార్. Sir. Complete చేస్తాం.
ఎందుకు పర్సంటేజ్ అంత తక్కువ ఉంది ఇది మీరు సీరియస్గా ఆలోచించాల్సింది ఎంతమందిని మీరు ఈ ఫైవ్ ఇయర్స్లో కట్టుకోలేకపోతే చాలా పెండింగ్స్ ఉంచేద్దామా maybe next five years కూడా వీడు కట్టలేడు అట్నే ఉండనిద్దాం మళ్ళీ కొత్తగా అడుగుదామా సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో మనం Ministry of Urban Development Ministry చూస్తుంది ఇల్లు అర్బన్ హౌసెస్ వాళ్ళు అలొకేట్ చేస్తారు మనకి ఇండియా మొత్తంలో Rural houses Ministry of Rural Development చేస్తుంది Ministry of urban డెవలప్మెంట్కి ఎగ్జాంపుల్ చెప్తే వాళ్ళు ఎలాగా ట్రీట్ చేస్తున్నారు అనేది ముందు మీకు ఇచ్చింది కంప్లీట్ చేయలేదు you are asking for a new houses what is this give us the data అని మనం ఇచ్చిన డేటాలో ఇట్లా ఉంది ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టరు you want further funds అని అంటారు ఎట్లా వస్తాయి మనకు ఫండ్స్
అలాగే సార్. లేదు sir, లేదు సార్, కంప్లీట్ చేస్తాం సార్. Sir. Sir. Sir.
ఇచ్చిన ఫండ్స్కి మీరు యూటిలైజేషన్ సర్టిఫికేట్ పెట్టేసి మేము ఫైవ్ హండ్రెడ్ హౌస్ ఇచ్చారు మా స్టేట్కి, ఫైవ్ హండ్రెడ్ మేము కంప్లీట్ చేసాం, this many crores have been spent అని కానీ మనం చెప్తే ఫర్దర్ మాకు ఇంత కావాలి, the state requires some more houses, the state requires some more funds అని అడగడానికి అర్థం ఉంది.
sir sir
The moment you raise this question, secretary వచ్చేస్తారు అక్కడ వచ్చి సార్ ఇది ఇదంతా పెండింగ్ ఉంది, ముందు you give us completion certificate అని అంటారు.
sir
అది మనం ఇవ్వలేము, ఎందుకంటే ఇట్లా ఉంటే కంప్లీషన్ సర్టిఫికేట్ స్టేట్ ఏమి ఇస్తుంది? ప్రతి డిస్టిక్ ఇదే పొజిషన్ ఉంటుంది, మా డిస్టిక్లోనే ఇట్లా ఉంది. And we are at the end of the completion of the project, twenty five complete చేయాలి, ఫర్దర్ ఇల్లు కావాలి కదా మాకు.
sir sir
ఊరికే వచ్చి అడిగారు కదా అని పెట్టారు అంతే తప్పించి it is not as per our due.
sir
మరి ఇట్లా మనం పని చేయకపోతే ప్రజలకి ఏమొస్తుంది?
చేస్తాం చేస్తాం పని కంప్లీట్ చేస్తాం.
Enumeration program. So ఆ ప్రోగ్రాంలో సార్ ఏమైంది, టోటల్ ఎఫెక్టివ్ కన్స్ట్రక్షన్ చూస్తే sir seventy two thousand seven sixty three బెనిఫిషరీస్కి మనం శాంక్షన్ చేసాం. శాంక్షన్ చేస్తే fifty three thousand three thirty eight beneficiaries complete చేయడం జరిగింది. One thousand thirty two crore rupees ఇది ఎక్స్పెండిచర్ కూడా చేయడం జరిగింది. Expenditure means already the amount has been transfer to the beneficiaries account. పూర్తి చూస్తే ఇది డెబ్బై మూడు శాతం పూర్తిగా నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షల రూపాయలు పెడుతున్నారు సార్. బట్ మన సైడ్ నుంచి సపోర్ట్ ఎంత ఇవ్వడం జరుగుతుంది, ఒక టూ పాయింట్ ఎయిట్ ల్యాక్ వరకు rural area, two point five lakh వరకు అర్బన్ ఏరియాలో సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. So the support is not sufficient. మనకి ఇంకా టైం కావాలి ఆర్ మనము మన రిక్వైర్మెంట్ ప్రకారం కడతాము, జీ ప్లస్ వన్ కడతాము. సో కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఆల్సో సార్ ఈ not started మీరు చూస్తే మూడు వేల మూడు వందల తొంభై ఏడు మంది ఉన్నారు. బీబీఎల్ చూస్తే seven thirty sir, and D L చూస్తే ఎయిట్ థౌజండ్. ఈ మూడు బేసిక్లీ కట్టట్లేదు సార్. ఇది this is close to around పన్నెండు వేల మంది సార్. ఇది ఎందుకు కట్టట్లేదు సార్? దీంట్లో రకరకాలుగా రీజన్స్ ఉన్నాయి. ఒకటి, చాలా మంది దగ్గర ఆల్రెడీ హౌసెస్ ఉండకపోవచ్చు, ఇది ఒకటి రీజన్. రెండోది, ఎక్కడెక్కడ లేఅవుట్స్ ఇవ్వడం జరిగినాయి అది ఇన్అసెసిబుల్ ఏరియాలు ఉన్నాయి, ఆర్ అక్కడ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయలేకపోతున్నాము, రోడ్స్ ఇవ్వలేకపోతున్నాము, డ్రింకింగ్ వాటర్ ఇవ్వలేకపోతున్నాము. కొన్ని కొన్ని రెవెన్యూ ఇష్యూస్ కూడా ఉన్నాయి. మనం పట్టా ఇష్యూ చేసేసాము, బట్ అక్కడ ఒక లీగల్ ఇష్యూ ఉంది, అవార్డ్ పాస్ జరగట్లేదు, కానీ పట్టా ఇష్యూ చేయడం లేదు. కొంచెం చోట్ల దారి ఇష్యూస్ ఉన్నాయి, నేషనల్ హైవే నుంచి నేషనల్ హైవే కొత్తగా వచ్చింది, ఇప్పుడు దారి లేదు. సో ఎఫెక్టివ్లీ సార్ ఇది కట్ కర్టైల్మెంట్ చేయాలి. కర్టైల్మెంట్ అంటే ఇది మనం కట్టలేకపోతున్నాము, ఇది రీజన్స్ ఉన్నాయి. సో మనం కర్టైల్మెంట్ ప్రపోజల్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపిస్తున్నాము. సో సార్ ఇప్పుడు మనం ప్రతి నెల చూస్తే లాస్ట్ ఒక ఫిఫ్టీన్ మంత్స్ చూస్తే మనం పదివేల హౌసెస్ కంప్లీట్ చేయగలిగాము. ఆన్ అండ్ యావరేజ్ సార్ పదిహేను వందల నుంచి, because ఇప్పుడు ఈ స్టేజ్లో Beneficiary motivation, because loan defaulters ఉన్నాయి, చాలా మంది ముందుకు రావట్లేదు. So on an average sir, every month two fifty to three hundred houses మనం కంప్లీట్ చేస్తున్నాం మోటివేషన్ చేసేసి. సో యాక్టివ్గా సార్ హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఇది మానిటర్ చేయడం జరుగుతుంది. ఇది ఒక set of activity. So Government of India కూడా ఏం చెప్తుంది, సరే మీరు కట్టండి, మీకు డబ్బు ఇస్తాము, like that government is also supporting sir, Government of India also. Payment సంబంధించి ఇష్యూస్ ఏం లేవు sir.
ఇష్యూ ఏం లేదు sir.
Payment sir, this scheme is very good scheme sir. Payment సంబంధించి మనకి ప్రాబ్లం రావు. Honourable Member of Parliament Chittoor sir, ఈ మీటింగ్ ప్రతి క్వార్టర్ మనం కండక్ట్ చేయాలి. అండ్ ఈ మీటింగ్ మెయిన్ పర్పస్ ఏమిటి? Central government schemes in coordination with state government schemes ఏమేమి జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి, ఏమి ఇష్యూస్ వస్తున్నాయి, సో గైడ్ లైన్స్ మారాలా, చేంజ్ చేయాలా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్లస్ మనందరి పర్ఫార్మెన్స్ ఏమిటి ఏమిటి. So this is a right given by the central government to the member of parliament across country. They are the chairman of this committee. Under their uh, guidance, under their supervision, district collector అటువంటి మీటింగ్స్ కాల్ ఫర్ చేయాలి, నోట్స్ ప్రజెంట్ చేయాలి, as well as progress H O Ds ద్వారా మానిటర్ చేయాలి, రివ్యూ చేయాలి. సో ఈ సందర్భంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. And thankful to M P గారు for gracing the occasion. Now we will start the meeting. ఈ ఎజెండా పరంగానే వెళ్తాము. మీరు కూడా బ్రీఫ్గానే ఉండాలి అండ్ మీరు రియాలిటీ చెప్పాలి, ఎందుకంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తుంటారు. సో మీ రియాలిటీ పరంగా మీరు మాట్లాడాలి, సో that మీకు మీ సిచ్యువేషన్ కరెక్ట్గా తెలిసిపోతుంది, యాజ్ వెల్ యాజ్ ఏమేమి ఇష్యూస్ ఛాలెంజెస్ ఉన్నాయి మనకి తెలుస్తాయి. So we'll start it as per the agenda. Now I will I request agriculture and horticulture department. Okay, so Madhu as well as Muralikrishna గారు. సో ఫస్ట్ ఈ రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, ప్రధానమంత్రి కృషి వికాస్ యోజన, సోయిల్ హెల్త్ కార్డ్స్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ఈ నాలుగు స్కీమ్ సంబంధించి ఇప్పుడు చర్చ చేయడం జరుగుతుంది.
జేడీ గారితో కూర్చొని మాట్లాడాను కూడా. It is very useful to the scheduled caste community.
Yes sir.
జెన్యున్గా చెప్తే ఈ ఒక్క scheme is enough to develop S C colonies.
Yes sir.
This only one scheme is enough if it is useful, if it is properly. నేనేమంటున్నా అంటే దీంట్లో సెలక్షన్ నేను మొత్తం చూశాను, జేడీ గారితో డిస్కస్ చేశాను. మొత్తం సెలక్షన్ ఆఫ్ వర్క్స్ పంచాయతీలో అవసరమైన రీతిలో పెడుతున్నారు.
పంచాయతీలో అవసరం ఉన్న వాటిలన్నిటికీ కట్టమని కాదు, ఎస్సీ హ్యామ్లెట్స్ ఎక్కడ ఉన్నాయో ఆ హ్యామ్లెట్స్ కట్టమని పర్పస్ ఆఫ్ the scheme. ఆ పర్పస్ ఆఫ్ the స్కీమ్ని డైవర్ట్ చేసుకుంటున్నారు. నేను పుణ్య సముద్రంలో ఏం చేశానంటే ఎగ్జాంపుల్గా తీసుకొని ఏం జేడీ గారు తీసి మొత్తం ఆ డ్రైనేజ్ వర్క్ని అంతా కంప్లీట్ చేయడం కోసం ఆ ట్వంటీ ల్యాక్స్ని వన్స్ ఫర్ ఆల్ ఖర్చు పెట్టమని చెప్పాను.
అవును సార్.
సో అక్కడ ఫెయిల్యూర్ ఏమంటే కాంట్రాక్టర్ డిలే. సో అది ఒక రీజన్ కాదు. ఆ కాంట్రాక్టర్ డిలేని మళ్ళీ మీ డిఈ గారు నాకు ఉన్నారు, డిఈ గారు డిఈ గారు నాకు చెప్తే డిఈ గారు చెప్పిన వెంటనే అతన్ని పిలిపించి స్టిపులేటెడ్ టైంలో అది కంప్లీట్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
అవును సార్. మీరు.
మిగతా విలేజెస్లో కూడా నేను అదే ఎందుకు ఎంఫసైజ్ చేస్తున్నానంటే, నేను మీటింగ్ రావడం ఎంపీ గారికి చెప్తే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రాసెస్ చేస్తారు. సెలక్షన్ ఆఫ్ వర్క్సే గ్రామ పంచాయతీ మొత్తాన్ని తీసుకుంటున్నారు. అట్లా లేదు, దాంట్లో ఉందా? లేదు. అది సెలెక్టెడ్ హ్యామ్లెట్స్ ఏవైతే ఉన్నాయో షెడ్యూల్డ్ కాస్ట్ కానీ షెడ్యూల్డ్ ట్రైబ్స్ కానీ వాళ్ళకి మాత్రమే చేయడం అని దాన్ని మోటో. ఆ సెలక్షన్స్లో రాంగ్ చేసుకోవడం వల్ల వాళ్ళు చేసుకోవాలా, వీళ్ళు చేసుకోవాలా, ఎవరు చేసుకోవాలా, ఈ డబ్బులు వస్తాయి రావనేది ఇవన్నీ ఉంటాయి. నేను వెరీ పర్టికులర్గా పూతలపట్టు కాన్స్టిట్యున్సీలో నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. జేడీ గారికి చెప్పాను, నేను దాన్ని మొత్తం రివ్యూ చేసి ఆ విలేజెస్ కూడా పంపించి, విలేజెస్ గ్రామ సభ నేనే పిలిపించి, అదర్స్తో పని లేదు అక్కడ. ఎంపీడీఓ ఏఈలు ఏం చేస్తున్నారు, ఆ విలేజ్కి ఏం వర్క్ కావాలో రాసేస్తున్నారు. అది తీయించాను, గుర్తుందా మీకు? పిలిపించి తీయించాను. సో దాన్ని ప్రాపర్గా మనం కానీ చేసుకోగలిగితే ఈ సమస్యలు రావు. మీరు చెప్పండి, మనం ఏం డిస్కస్ చేసాము?
ఫేస్డ్గా స్టార్ట్ అయింది సార్. మనకి విలేజెస్ అన్ని ఫార్టీ టూలో ఇచ్చారు సార్, కానీ ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్ చేయలేదు. ప్లస్ లాస్ట్ టైం మనకి నేను ఎస్ఓడిలో ఉన్నప్పుడే మన డిస్ట్రిక్ట్ ఫైవ్ క్రోర్స్ ఇస్తే ల్యాప్స్ అయిపోయింది సార్. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పెట్టిన వర్క్స్ ఇప్పుడు యాప్ట్ కాదని చెప్పి మొత్తము మనం ఎడిట్ ఆప్షన్ తీసుకొని చేసాం సార్. వాటిల్లో కూడా ఫీల్డ్ లెవెల్లో ఇన్ని విలేజెస్లో గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెల్లని సారు పిలిపించి మొత్తము ఆ విలేజెస్ అందరినీ కూర్చోపెట్టి మీ నెసెసిటీస్ ఏంది, అందులో ప్రయారిటీ ఏంది, మనం డైరెక్ట్ రోడ్డు అట్లా కాకుండా ఫస్ట్ వాటర్ లేకంటే బోర్వెల్ పెట్టి, వాటర్ ఉండి ట్యాంక్ లేకంటే ట్యాంక్ పెట్టి, ట్యాంక్ ఉండి పైపు లైన్ కనెక్షన్ ఇంటింటికి లేకంటే అది పెట్టి, అవి కూడా ఉంటే ఆర్ఓ ప్లాంట్, అట్లా ప్రయారిటైజేషన్ తీసుకొని సారు అందరితో మాట్లాడి మంచిగా చేశారు సార్.